హాయ్, హలో, నమస్తే, welcome to my channel Lucky Yummies. ఇవాళ నేను చూపించబోయేది కర్పూరవల్లి అంటారండి. ఇది kapparillaku అని కూడా అంటారు. ఇది చిన్నపిల్లలకి పసురు పోసి పోసామంటే జలుబు దగ్గు వెంటనే తగ్గిపోతాయి. పెద్దవాళ్ళైతే ఇలా టీ చేసుకొని తాగొచ్చు. ఫస్ట్ అయితే ఈ నాలుగు ఆకులు కట్ చేసుకొని ఇలా బాగా కడుక్కుంటున్నానండి. మట్టి పోయేలాగా బాగా శుభ్రంగా కడుక్కోండి. తర్వాత చిన్న రోటిలో ఈ ఆకు వేసుకొని బాగా దంచుకుంటున్నాను. పసురు అంతా బాగా వచ్చేయాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని చిన్న గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసి ఈ దంచుకున్న మిశ్రమాన్ని అంతా దానిలో వేసుకుంటున్నాను. బాగా మరగనివ్వాలండి. బాగా మరగనిచ్చి తర్వాత ఇది ఫిల్టర్ చేసుకోవాలి. దీనిలో ఒక స్పూన్ వరకు తేనె వేసుకొని తాగేయడమే. ఇది జలుబు దగ్గు తగ్గించడమే కాక స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ హెయిర్ గ్రోత్కి కానీ వెయిట్ లాస్కి కూడా బాగా పనికొస్తుంది. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe.